ఇంద్రజ గారు కావచ్చు, అనసూయ గారు కావచ్చు, అండ్ బాబీ సింహ గారు.
నో, ఇంద్రజ గారు, అనసూయ గారు different set.
అంటే Different roles, but overall మూవీలో. సో అలాంటి మూవీలో మీకు క్యారెక్టర్ వచ్చిందంటప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
Yeah, మూవీలో. అదే చెప్తున్నా కదా, I'm so blessed.
ఆ!
I mean, like, in initial స్టేజ్లో నాకు హిస్టరీ గురించి తీసిన మూవీలో అందులో నేను వన్ ఆఫ్ the role చేశాను. It was so nice. I'm happy for that.
హ్మ్. హ్మ్. హ్మ్.
Intense ఉంది రోల్, ఛాలెంజింగ్ ఉంది.
Yeah!
You experience lot.
హ్మ్.
I mean, non glamorous. Main ప్రతి ఒక్కరు యాక్టర్కి everybody want to do action sequence.
హ్మ్.
ఎప్పుడో ఒకసారి యాక్షన్ సీన్ చేయాలి అని అనిపిస్తుంది. అది నేను స్టార్టింగ్ చేశాను.
అవును. ఓహ్! Super.
So I'm happy.
And right. అంటే ఇప్పుడు బాబీ సింహ అవ్వచ్చు, లేకపోతే అనసూయ గారు అవ్వచ్చు, మీరు ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ పెద్ద ఆర్టిస్టులు And తెలుసు.
Yup.
వాళ్ళ క్యారెక్టర్లు కూడా చూసారు కదా! సో ఎలా అనిపించింది వాళ్ళ క్యారెక్టర్స్?
వాళ్ళది see, as they are already established faces, వాళ్ళది ఇంకొంచెం పెద్ద రోల్. బాబీ సింహ గారు మా విలేజ్కి తనే హెడ్, రాజారెడ్డి అని.
హ్మ్. అవును. అవును.
సో తను చెప్పింది మేము కూడా ఫాలో అవుతుండే.
హ్మ్.
So it was nice working with him. వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం, వాళ్ళ working way of style is all, everything is different.
హ్మ్.
It was nice.
హ్మ్.
See, as an actor or it could be any field, the process, everything is learning.
హ్మ్. హ్మ్.
So it was like that.
Right. And మీరు చూసుకుంటే de glamour role, I like that de glamour role అని అంటున్నారు.
Yes, I loved it.
బట్ గ్లామర్ రోల్ వస్తే చేయరా?
I'll do it. I'll do it. Definitely I'll do it. It could be anything. I'm చెప్తున్నా యాక్టర్గా it could be non or it could be, yes, glamorous.
హ్మ్. హ్మ్. Yeah!
Non or yes, glamorous. I'll do it.
So మీకు ఈ రెండాటిలో ఏది ఇష్టం బాగా?
<laughs> అలా ఏమి ఉండదు. సో డిపెండ్స్ అంటున్నా.
ఆ!
ఆ క్యారెక్టర్కి ఇంత ఇంటెన్స్ ఉంది, ఇంత వర్త్ ఉంది అంటే I do it.
హ్మ్. హ్మ్. హ్మ్.
When it see, ఇప్పుడు సమ్ గ్లామరస్ రోల్కి అంత వర్త్ లేదు, జస్ట్ నువ్వు ఇలా కనిపించి వెళ్ళిపోతావు ఆర్ అంత ఏం లేదు అంటే I choose non glamorous.
హ్మ్.
Non glamorous అంత లేదు అంటే I choose glamorous.
yeah! Super.
So నేను నా ప్రెజెన్స్ ఎలా ఉంది, how much as an actor నాకు ఎంత వర్క్ ఉంది, ఎంతవరకు నేను న్యాయం చేయగలుగుతా, I choose according to that.
హ్మ్. హ్మ్. Yeah! DJ Tillu చూసారా?
Yup, I watched.
బావుందా? so Anupama character అంటే ఇంతవరకు anupama గారు ఒక డిఫరెంట్ రోల్‌లో చేశారు.
Yes, I watched.
అంటే ట్రెడిషనల్‌గా ఇలా. ఇప్పుడు చూస్తే full of glamour role and చాలా కిస్సింగ్ సీన్స్ కూడా ఉన్నాయి. సో ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ వస్తే మీరు చేస్తారా?
చేస్తా.
ఓకే.
ఇప్పుడు anupama గారిని కూడా చూసుకుంటే మీరు స్టార్టింగ్ నుంచి తనకి ఎలా వచ్చాయో అలా చేసుకుంటూ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తనకిప్పుడు ఇలాంటి సీన్స్, ఇలాంటి మూవీ వచ్చింది ఒక opportunity.
హ్మ్.
As an actor she took a call, she have to do it.
హ్మ్.
నేను చెయ్యను అని తనేం బ్యాక్ స్టెప్ తీసుకోలేదు కదా, she have to do it.
హ్మ్.
So అదే చెప్తున్నా, as an actor you have to be ready for both non glamorous or glamorous.
హ్మ్. హ్మ్.
కొంతమంది as their individual perception or individual వాళ్ళ ఏమంటారు, what can I say, వాళ్ళ, I'm not getting this word, వాళ్ళ ఇష్టం.
వాళ్ళిష్టం. ఓకే.
ఇంకా ఎంత లిమిట్స్ వరకు వాళ్ళు ఇంకా చేయగలుగుతారు.
ఆ! హ్మ్.
సో it's okay. అదే చెప్తున్నా, ఇది or this I do it.
హ్మ్. అంటే ఇంతకుముందు మనం కొంచెం చిన్నప్పుడు చూసుకుంటే ఏ సర్టిఫికేట్ అంటే కొంచెం బోల్డ్ అనేది ఒకటి మనకి మైండ్‌లో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు దానికి కూడా యూఎన్ఏ అనే వచ్చిందనమాట. సో, అలాంటి దాన్ని అంటే ఏ అనేది ఆప్షన్ ఉన్నప్పుడు మనకి బోల్డ్ లాగే కనిపిస్తది కదా! అలాంటి బోల్డ్‌లో చేస్తాననడానికి కారణం?
బోల్డ్ చేస్తానికి కారణం ఫస్ట్ is production. ఏ ప్రొడక్షన్లో చేస్తున్నావు, ఏ బ్యానర్లో చేస్తున్నావు, ఏ యాక్టర్తో చేస్తున్నావు, నీకు ఆ వర్త్ ఎంత ఉంది నీ రోల్కి, నువ్వు చేసేదానికి నువ్వు ఎంత ఏముంది, What message you giving, ఆ క్యారెక్టర్ చేస్తే జనాలు కనెక్ట్ అవుతారా లేదా, will they receive you properly not, ఇవన్నీ చూసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఏదో నార్మల్ తెలియని బ్యానర్లో ఏదో సమ్ హీరోకి ప్రొడ్యూసర్ డైరెక్టర్కి ఏదో చెయ్యాలని టైంపాస్ చేస్తున్నారు, ఏదో సమ్ నార్మల్ ఇలాంటి మూవీస్ చాలా వస్తుంటాయి.
హ్మ్. అవును.
అలాంటి దాంట్లో నువ్వు చేస్తా నా గ్లామరస్ అంటే why will I do, I won't do.
హ్మ్.
Proper right ప్లాట్ఫామ్లో ఉంది అంటే I go and take a call, I do it.
హ్మ్. Super.
So it depends ఎలా చేస్తున్నావు, ఎవరితో చేస్తున్నావు, అది కూడా చూసుకోవాలి.
హ్మ్. సో, అంటే మంచి ప్రొడక్షన్ హౌస్ మంచిగా ఉంటే ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అయినా చేస్తారయితే.
ఇప్పుడు siddu jonnalagadda తో ఇప్పుడు నెక్స్ట్ మూవీ థర్డ్ డిజిటల్లో నన్ను తీసుకుంటా అంటే నేను చెయ్యనా? చేస్తా, ఎందుకు చేయ?
ఖచ్చితంగా అయితే. సో, రికమెండేషన్ చేద్దాం.
<laughs> No, I'm telling you.
So, హ్మ్.
ఇప్పుడు అందులో కూడా మళ్ళీ డిజిటల్ థర్డ్లో కూడా మళ్ళీ గ్లామరస్ ఉంది, ఇలానే చెయ్యాలి అంటే ఇప్పుడు చేస్తుంది ఎవరితోటి?
హ్మ్. ఎందుకంటే డోస్ పెంచుకుంటూ ఎళ్తారు చూసుకోండి మరి.
అంతే,
ఫస్ట్‌కి, సెకండ్‌కి డోస్ పెరిగింది. మరి సెకండ్‌కి, థర్డ్‌కి ఇంకా పెరిగే అవకాశం ఉంది.
అదే అదే చెప్తున్నా. అప్పుడు అక్కడ ఎవరున్నారు?
చేస్తారా మరి?
హీరో, పెద్ద బ్యానర్, పెద్ద ఆడియన్స్, పెద్ద ప్లాట్ఫామ్.
ఆ! ఓకే. హ్మ్.
సో ఎందుకు చేస్తా, చేస్తా.
ఖచ్చితంగా చేస్తా.